నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. ఈరోజు మనం పెదవడ్లపూడిలోని ఏటీపీఎం హై స్కూల్లో ఉన్నాం. ఇక్కడ పూర్వ విద్యార్థి అంటే 1965-67 ప్రాంతంలో 6, 7 తరగతులు చదివిన లయన్ ఎన్ వీర ప్రకాశ్రావు గారు ఉన్నారు. వారు పెద్ద ఎత్తున చారిటీ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి పూర్వ ఎమ్మెల్సీ చిగురుపాటి వరప్రసాద్ గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఇంకా లయన్స్ ప్రముఖులు విచ్చేశారు. పూర్తి వివరాలు MANGALAGIRI TIMES ఛానల్లో వీక్షిద్దాం.
మంగళగిరి నియోజకవర్గంలోని పెదవడ్లపూడి ఏటీపీఎం ఉన్నత పాఠశాలకు 150 సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర ఉంది. ఈ బడిలో అక్షరాలు దిద్దిన ఎందరో దేశ విదేశాల్లోనూ స్థిరపడ్డారు. చక్కటి పల్లె వాతావరణాన్ని ప్రతిబింబించే ఏటీపీఎం ఉన్నత పాఠశాలలో 59 సంవత్సరాల క్రితం 6, 7 తరగతులు చదువుకున్న పూర్వ విద్యార్థి లయన్ నూతలపాటి వీరప్రకాశ్రావు భారీ వితరణ చేసి పాఠశాల పట్ల ఎనలేని అభిమానాన్ని చాటుకున్నారు. స్ఫూర్తిదాయకమైన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల పూర్వ ఎమ్మెల్సీ విద్యావేత్త చిగురుపాటి వరప్రసాద్ ఇచ్చేశారు. లయన్స్ క్లబ్ ఆఫ్ గుంటూరు పట్టాభిపురం ఆధ్వర్యంలో జరిగిన ఈ సేవా కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక రాష్ట్ర అధ్యక్షుడు వి లక్ష్మణ్ రెడ్డి, సామాజిక సేవకులు Nannapaneni Nageswararao, Lions Club of Pattabhipuram president doctor Rajesh Roshan, Lions ప్రతినిధులు P Venkata Subbaiah, CH Balaswamy, Melam Krupanandam, Gowrishankar, K Benjamin, స్థానిక నాయకులు మొక్కపాటి లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెదవడ్లపూడి ఏటీపీఎం ఉన్నత పాఠశాలకు 40 ఫ్యాన్లు, 1000 కేజీల బియ్యం, 150 కేజీల కందిపప్పు, 100 కేజీల రవ్వ, 100 కేజీల గోధుమ రవ్వ, 2 టిన్నుల నూనె, బాలురు కోసం సబ్బులు, నూనె, 150 దుప్పట్లు, 200 మంది లబ్ధిదారులకు 50,000 నగదు అందజేసి విద్యాబుద్ధులు నేర్పిన పాఠశాలకు వినమ్రంగా భారీ వితరణ చేసి పూర్వ విద్యార్థి ఎన్ వీరప్రకాశ్రావు అతని బృందానికి ఉన్నత పాఠశాల హాస్టల్ రెక్టార్ ఫాదర్ పిల్లి ఆంతోని ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి వరప్రసాద్ చేతుల మీదుగా అతిథులకు ఘన సన్మానం జరిగింది.
పెనమలూరులో ఒక 7-8 సంవత్సరాల నాడు ఒక ఆడపిల్లలకి ఒక హాస్టల్ మొదలుపెట్టాం. హాస్టల్ మొదలుపెట్టినప్పుడు అంతా ఆడపిల్లలే, అంటే వాళ్ళు జడ్పీ స్కూల్ పెనమలూరులో చదివి వస్తారు. ఆ వచ్చినప్పుడు మా పిల్లలు ఆడపిల్లలు వాళ్ళు మా టాప్ 1 వెళ్ళిపోతున్నారు స్టేట్ వైడ్లో. వరప్రసాద్ గారికి కూడా తెలుసు, చదువుతున్నారు, ఎందుకు చదువుతున్నారు, ఎట్లా వస్తున్నారు అని చెప్పి అక్కడ 400 ఉన్నది 1200 దాటిపోయింది స్కూల్ స్ట్రెంత్.
ఎందుకు అవుతుంది చెప్పండి మీరు? వాళ్ళు ఏంటంటే జనరల్గా ఏమైనా టైం వేస్ట్ చేయకూడదు. ఇప్పుడు మీరు ఆడపిల్లలు ఉన్నారు, హాస్టల్లో ఉంటున్నారు అనుకోండి, 6వ తరగతి పిల్లకి 7వ తరగతి పిల్లకి చెప్పుకుంటే 7వ తరగతి పిల్లకి 8వ తరగతి, ఎందుకు 9, 10 అట్లా చెప్తారు. వాళ్ళు క్లాసులో ఏదైతే ఆ రోజు జరిగిందో మేము సాయంత్రాన్ని టెస్ట్ పేపర్ ఇస్తాం. ఆ టెస్ట్ పేపర్ వాళ్ళు రాయాలి. ఆ రాసినప్పుడు దాంట్లో ఇది అట్లా టీచర్లు చెప్పేది అర్థం అయ్యొద్దని కాదు, భయంతో వీళ్ళు అడగలేరు. అట్లా ఆడపిల్లలు అడుక్కుంటా వచ్చి వాళ్ళు ఒకరికొకరు బాగా టాప్ వచ్చి ఇంటర్మీడియట్ అమ్మాయికి 50-60 వేల రూపాయలు జీతం ఇస్తున్నారు ఫస్ట్ ఇయర్, అంటే 2 గంటలు పనిచేస్తే. అంత తెలివికి వెళ్ళిపోయారంటే కారణం ఎడ్యుకేషను. ఇది కంబైన్డ్లో మీరు ఒకటి, మీరు అక్క తమ్ముడు అన్న చెల్లు అట్లా అనుకున్నప్పుడు మీకు ఫీలింగ్ ఉండదు, ఆడ మగ అనే ఫీలింగ్ ఉండదు. మన అక్క మన చెల్లెలు మన తమ్ముడు అట్లా మీరు ఊహించుకుంటే మాత్రం బాగుపడతారు. అలానే ఇప్పుడు ఎందుకంటే ఎడ్యుకేషన్ అనేది ముందర ఆడపిల్లలకి బాగా చదువు వస్తే బాగా చదవాలనే ఉద్దేశంతో ఇప్పుడు మేము 600 మంది ఆడపిల్లల్ని వినుకొండ, నరసరావుపేట, కోటప్పకొండ అట్లా 8 హాస్టల్స్ పెట్టడం జరిగింది. పెనమలూరు హాస్టల్ స్ఫూర్తితో హైదరాబాద్ పెద్దలు కూడా డబ్బులు ఇచ్చేసారు. వాళ్ళకి బొట్టు బిళ్ళ కాడ నుంచి కూడా మేమే ఇస్తున్నాం ఫ్రీగా. అట్లానే మా గుంటూరులో ఒక హాస్టల్ ఉంది, అక్కడ 1650 మంది ఆడపిల్లలు రూరల్ పిల్లల్ని అక్కడ హాస్టల్ ఫెసిలిటీస్ చదివిస్తున్నాం. అది చాలక 3000 మందితో ఒకటి కడుతున్నాం. ఏదన్నా కానివ్వండి, ఎడ్యుకేషన్ వచ్చి మీరు ఇది చేయాలి, పిల్లలకి ఇది చేయాలని. మా అమ్మాయి కూడా నేను మామూలుగా ఎంబీఏ లండన్లో చదివించాను. చదివించి ఉద్యోగం చేయాలని కాదు, రేపు భవిష్యత్తులో వాళ్ళ పిల్లలకి చదువు చెప్పాలి, ఇది చేయాలని. మేము ఎట్లా చదువుకోవాలి, చదువుకున్నప్పుడు పిల్లలు చదువుకోవాలి, వాళ్ళకి చెప్పాలి. అందుకని మీరు దయచేసి టీచర్స్ కూడా వాళ్ళల్లో ఒక సోదరి సోదరి భావం పెంచండి. పెంచినప్పుడు పిల్లల్లో భయం అనేది పోతుంది. భయం పోయినప్పుడు ఎడ్యుకేషన్ పెరుగుతుంది. అందరూ దాదాపు 100కి అప్పుడు 90 మంది పైకి వస్తారు. అందరూ బాగుండాలని మరి ఈ అవకాశం మా వీరప్రకాష్ గారు పిలిచి ఇవ్వటం చాలా సంతోషం. ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
పాత స్మృతులన్నీ గుర్తుకొస్తాయి. నన్ను ఇక్కడికి ఆహ్వానించిన వీరప్రకాష్ గారు చెప్పింది, వారు చిన్నప్పుడు ఇక్కడే చదువుకున్నానని, ఇక్కడే హాస్టల్లో ఉన్నానని. మరి ప్రస్తుతం ఉన్న పార్లమెంట్ సభ్యులు కానీ ముఖ్యులు కానీ కొంతమంది ఇక్కడ చదువుకున్నారని, మేము కూడా ఇలా మీలాగా ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళం. కాళ్ళకి చెప్పులు లేకుండా 10th class వరకు చదువుకున్న వాళ్ళం. తల్లిదండ్రులు ఏమీ చదువుకోలేదు కాబట్టి గవర్నమెంట్ స్కూలుకు పంపిస్తే వెళ్ళిన వాళ్ళం.
అలా చదువు మరి మా నాన్న కూడా నిశాని అంటే అర్థం సంతకం కూడా పెట్టలేని వాళ్ళు, ఏలుముద్ర వేసేవాళ్ళు. కానీ నేను ఇక్కడికి వచ్చింది ఎందుకంటే ఇలాంటి స్కూల్కి వచ్చి ఇలా ఇక్కడ చదువుకుంటున్న వాళ్ళు ఆర్థికంగా మధ్యతరగతి వాళ్ళు, పేదవారు అయి ఉంటారు కాబట్టి అలాంటి వారి పిల్లలకి నాకు తెలిసిన ఏమన్నా రెండు చెబితే ఉపయోగపడతాయి అనే ఉద్దేశంతోనే ఎక్కడో దూరం నుంచి వచ్చాను నేను. కాబట్టి మీకు ఉపయోగపడే ఎగ్జాంపుల్ ఒకటి రెండు చెప్పి ముగిస్తాను. భగవంతుడి దయలో మా స్కూల్లో కూడా ఇందాక చెప్పాను, మాకు ఇలా ఫాదర్ లాగా మాకు ఒక హెడ్ మాస్టర్ ఉన్నారు, మాకు టీచర్స్ ఉన్నారు, వాళ్ళు చాలా మంచివాళ్ళు. అందుకనే మా నాన్న ఏమీ చదువుకోకపోయినా మా స్కూల్లో టీచర్స్ మంచివాళ్ళు కాబట్టి, హెడ్ మాస్టర్ మంచివాళ్ళు కాబట్టి వాళ్ళు బాగా చెప్పారు, మంచి మాటలు చెప్పారు. ఒకటే మాట చెప్పారు, మీ నాన్న ఏమీ చదువుకోకపోయినా మేమేమీ చదువుకో, ఎందుకంటే క్లాస్లో సగం మంది వాళ్లే, క్లాస్లో సగం మంది వాళ్లే కాబట్టి ఆ రోజుల్లో, కాబట్టి చదువుకోకపోయినా మీరు బ్రహ్మాండంగా చదువుకోవచ్చు అని చెప్పారు. మేము అట్లా చదువుకున్నాం. ఒకే బెంచ్లో కూర్చున్న వాళ్ళు ముగ్గురు ఉన్నాం. నాకు ఫస్ట్ వచ్చింది, అతనికి సెకండ్ వచ్చింది, ఇంకోటి థర్డ్ వచ్చింది. రాష్ట్ర స్థాయిలో మమ్మల్ని ఇద్దరిని సెలెక్ట్ చేశారు. స్టేట్లోనే మీరు టాపర్లో ఒకళ్ళుగా ఉన్నారని మా ఇద్దరికి 7 సంవత్సరాల పాటు నేషనల్ మెరిట్ స్కాలర్షిప్ ఇచ్చారు. అంటే తల్లిదండ్రులు ఏమీ చదువుకోకపోయినా గవర్నమెంట్ స్కూల్లో చదివినా టీచర్ల మాట కనుక వింటే, హెడ్ మాస్టర్ మాట వింటే, ప్రిన్సిపాల్ గారి మాట వింటే, వాళ్ళు చెప్పినట్టు మనం చదువుకుంటే స్టేట్లోనే ఫస్ట్లోనో సెకండ్లోనో థర్డ్లోనో టెన్త్లోనో ఎక్కడో చాట మంచి ర్యాంక్ తెచ్చుకోవచ్చు అని మా స్కూల్లో మేము ఇద్దరం ప్రూవ్ చేశాం. అలాంటి మార్కులు రాబట్టే నాకు చదువుకున్నంతకాలం మెరిట్ స్కాలర్షిప్ ఇచ్చారు. అంతటితో ఆగలేదు. ఇంకొక పాయింట్ చెప్తాను. చదువుకున్న వాళ్ళందరికీ శాసన మండలి ఎన్నికలు వచ్చినాయి. గ్రాడ్యుయేట్లు మాత్రమే పోటీ గ్రాడ్యుయేట్లు మాత్రమే ఓటేయాలి. కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, దీంతో సహా ఈ ఊరితో సహా. అప్పటికి 25 సంవత్సరాల శాసన మండలి రద్దు చేశారు. కొత్తగా ఎన్నికలు వచ్చినాయి. చదువుకున్న వాళ్ళు పోటీ చేయాలన్నారు. నేనేమో మా నాన్నేమి చదువుకోలేదు, కానీ నేను చదువుకున్నాను. నేను కూడా పోటీకి పనికొస్తానని ఒక ఆయన చెప్పారు. పోటీ చేశాను. అప్పటికి 3 తరాలు, 4 తరాలు, 5 తరాలు చదువుకున్న వాళ్ళు ఉన్నారు. డాక్టర్ల పిల్లలు, పెద్ద పెద్ద కోటీశ్వర్లు అందరూ. అయినప్పటికీ భగవంతుడి దయ వల్ల గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను కాబట్టి, మంచిగా చదువుకున్నాను కాబట్టి కృష్ణా జిల్లా వాళ్ళు, గుంటూరు జిల్లా చదువుకున్న వాళ్ళంతా 1,00,000 మంది నన్ను ఎమ్మెల్సీగా ఎన్నుకున్నారు.
ఈ ఊళ్ళో వాళ్ళు కూడా ఓటేశారు నాకు, ఈ ఊరు తెలియకపోయినా. కాబట్టి కృష్ణా జిల్లాలను గుంటూరు జిల్లాలను కలిపి వందల గ్రామాల్లో 90% నేను చూడలేదు. 90% నేను చూడలేదు. నాకు ఓటు వేసిన వాళ్ళు 90% నేను కలవలేదు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అంటే అంతే, మనం చూడడం, వాళ్ళని కలము, మన మీద మంచి ఇంప్రెషన్ ఉంటే వేస్తారు, లేకపోతే లేదు. ఇది డబ్బుతో కొనుక్కునేది కాదు, సారాతో కొనుక్కునేది కాదు, అందరూ ఓటేసేది కాదు. సో మనం చూడకుండా, మనం కలవకుండా మంచి వ్యక్తి అనుకుంటే ఇంప్రెషన్తో వేసేది ఇది. అలాంటిది ఆ రకంగా భగవంతుడి దయ వల్ల ఎమ్మెల్సీగా కూడా ఎన్నికవటం జరిగింది. అప్పుడు ఇది అసలు పాయింట్ ఇప్పుడు చెప్పాలనుకున్నాను. నేను గవర్నమెంట్ స్కూల్తో చదువుకున్నాను, డబ్బుతో నాకు స్కాలర్షిప్ వచ్చింది, ఆ డబ్బుతో చదువుకున్నాను, ఇంజనీరింగ్ చదువుకున్నాను, ఎంటెక్ చదువుకున్నాను, మంచి చదువు చదువుకున్నాను, గవర్నమెంట్ నాకు చాలా ఉపయోగపడింది అని నేను ఎమ్మెల్సీ అవగానే నేను మళ్ళీ తిరిగి ఏదన్నా గవర్నమెంట్ స్కూల్లో, పేదవాళ్ళు చదువుకునే స్కూల్లో ఏదన్నా చేయాలి అని నా జీతం మొత్తం, ఎమ్మెల్సీ జీతం మొత్తం నేను గన్మెన్లు తీసుకోవట్లేదు, పిఎల్ని తీసుకోలేదు, నా జీతం కూడా గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకే ఇచ్చేసేయాలని 6 సంవత్సరాల జీతానికి ఇంకా 5 రెట్లు కలిపి విద్యా యజ్ఞం అని పేరు పెట్టుకుని గవర్నమెంట్ స్కూల్లో పేదవాళ్ళు చదువుకున్న పిల్లల స్కూల్లోనే లయన్స్ క్లబ్లు, రోటరీ క్లబ్లు, వాకర్స్ క్లబ్లు, వాసవి క్లబ్లు, ఈ 4 క్లబ్లకి ఆ డబ్బంతా ఇచ్చేసి ఒక్కొక్క క్లబ్ వారు ఒక్కొక్క గవర్నమెంట్ స్కూల్ని అడాప్ట్ చేసుకోమని రిక్వెస్ట్ చేస్తే మొత్తం ఆంధ్ర తెలంగాణలో 1000 గవర్నమెంట్ స్కూల్స్లో కార్యక్రమాలు చేశారు. ఆ రకమైన పరిచయమే నాకు మరి వీరప్రకాష్ గారితో అయినా, బాలస్వామి గారితో అయినా, అలాంటి మిత్రులతో అయినా ఆ రకమైన పరిచయం అప్పటి నుంచి ఇప్పటికీ 22 ఏళ్ల నుంచి ఆ ప్రభుత్వ పాఠశాలలు, లేకపోతే ఇలాంటి ఆర్సీఎం పాఠశాల లాంటి ఆ పేద పేద పిల్లలు చదువుకునే పాఠశాలలో సేవా కార్యక్రమాలు చేతనైనంత వరకు మిగతా కార్యక్రమాలతో పాటు అప్పుడప్పుడు అప్పుడప్పుడు చేస్తూ గుంటూరు జిల్లాలో కూడా ఆయన మరి అలా చేసే కార్యక్రమాల్లో భాగంగానే ఈ మధ్య ఒకసారి ఒక మంచి మీటింగ్కి వెళితే మా ఊళ్ళో కూడా ఇలా నేను చదువుకున్న స్కూల్లో కూడా ఒక మంచి పని చేయాలంటే మరి దాన్ని దృష్టిలో ఉంచుకుని
25,000 రూపాయలు ఇచ్చారు ఆ రోజు.
ఆ రోజు ఏదో ఒక మీ ఇష్టం వచ్చిన కార్యక్రమాలు, నేను ఏదైనా కార్యక్రమానికి వెళితే జేబులో 50,000 1,00,000 పట్టుకెళ్తాం నాకు అలవాటు 30 ఏళ్ల నుంచి. దేవుడి గుడికి వెళ్తే కానుక వేసినట్టుగా, దేవుడి గుడికి వెళ్తే కానుక వేసినట్టుగా 30 ఏళ్ల నుంచి లయన్స్ క్లబ్లో, లయన్స్ క్లబ్ తరఫున ఏమైనా కార్యక్రమం వెళ్తే జేబులో 10,000, 20,000, 50,000, 1,00,000 పట్టుకెళ్ళటం అలవాటు. అక్కడ ఆ కార్యక్రమానికో జరగబోయే కార్యక్రమానికో ఇచ్చి రావటం అలవాటు. అలా ఆయనకి 2 పాతికలుగా డివైడ్ చేసిస్తే ఒక పాతిక ఇక్కడ ఖర్చు పెడుతున్నాను, ఆ పాతికి బహుశా 2-3 లక్షలు కలిపి ఇవాళ ఇన్ని లక్షల రూపాయలు కలిపి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేస్తున్నానంటే నేను కూడా ఆయన స్కూల్కి చూద్దామని ఇన్ని సంవత్సరాల స్కూల్కి వద్దామని, అక్కడ చదువుకున్న పిల్లలకి ఈ మాట చెబుదామని, వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయితే, కొద్దిమంది ఆయన ఇన్స్పైర్ అయితే వాళ్ళు టాప్ మెరిట్ స్టూడెంట్స్ అవుతారని, వాళ్ళు ఎమ్మెల్సీ కన్నా పెద్ద పదవుల్లోకి వెళ్తారని, వాళ్ళు మాకన్నా ఎక్కువ వృద్ధిలోకి వెళ్ళాలని ఈ ఆశతో వచ్చాను. ఇప్పుడు చెప్పండి, ఫాదర్కి ఎంతమంది మాటిస్తారు మేము కూడా అంత బాగా చదువుకుంటాం అని ఎంతమంది మాటిస్తారు? మీరు కూడా టాప్ మెరిట్ స్టూడెంట్ అవుతామని ఎంతమంది మాటిస్తారు? ఇలాంటి స్కూల్లో ఇలాంటి వారి సాయంతో కూడా కలిపి, నేను గవర్నమెంట్ స్కూల్ సాయంతోనే గవర్నమెంట్ స్కాలర్షిప్తో చదువుకుని నేను కూడా ఇట్లా చేతనైంది ఏదో చేశాను కాబట్టి మీరు కూడా చదువుకుని బాగా వృద్ధులకు వెళ్ళి మళ్ళీ అప్పుడు కూడా ఇంకా అవసరం ఉన్న వాళ్ళకి సాయం చేస్తామని ఎంతమంది మాటిస్తారు? మేము కూడా సాయం చేస్తాం. ఇప్పుడు వీరప్రకాష్ గారు ఎలా చేస్తున్నారో ఆయన చదువుకుని ఇక్కడికి వచ్చి సాయం మేము కూడా అలా చేస్తాం ఎంతమంది మాటిస్తారు? Excellent, excellent.
నమస్కారం. 50 సంవత్సరాల క్రితం ఈ ఆర్సిఎంయూపీ అప్పర్ ప్రైమరీ స్కూల్లో నేను చదివాను. నేను చదివిన ఈ స్కూలు ఉన్నత స్థాయిలో ఉన్నది. ఒక 50 ఏళ్ళు, 60 ఏళ్ళు, 150 సంవత్సరాలు అయింది ఈ స్కూల్ పెట్టి. ఈ స్కూల్లో పిల్లలు ఇప్పుడున్న కార్పొరేట్ సెక్టర్ వల్ల కొద్దిగా తగ్గడం జరిగింది. వీళ్ళని కూడా బలుగు బలహీన వర్గాలు, పేద పిల్లలు, తల్లిదండ్రులు లేని వాళ్ళు, అలాంటి అనాథ పిల్లలందరూ కూడా ఈ స్కూల్లో చేర్చుకొని ఇవాళ స్కూలు జరుగుతుంది. వాళ్ళందరికీ నేను కూడా సేవ చేయాలి, నేను చదువుకున్న స్కూల్ అనే ఉద్దేశంతో నేను ఈ సేవా కార్యక్రమం ఇక్కడ చేయటం జరిగింది. దీనికి Lions Club of Guntur Pattapuram సభ్యులు, శ్రేయోభిలాషులు, స్నేహితులు అందరూ కూడా పేరు పేరున దీనికి విరాళాలు ఇవ్వటం జరిగింది. దీనికి ప్రతి సంవత్సరం కూడా నా వంతు సేవా కార్యక్రమం నిర్వహిస్తారు. అంతేవిధంగా నేను చదువుకున్నప్పుడు క్రమశిక్షణ అవన్నీ కూడా ఇక్కడ నేర్చుకున్నవే. ఇక్కడ వల్లనే నేను ఈ స్థాయికి వచ్చానని గర్వంగా చెబుతున్నాను. పెదవడ్లపూడి ఆర్సిఎం స్కూల్ యొక్క ప్రతిష్టలో చాలా ప్రముఖులు వచ్చారు. నేను కూడా ఇక్కడ చదువుకొని ఈ స్థాయికి రావడానికి కారణం, అదేవిధంగా నా మిత్రుడు నాగేశ్వరరావు గారు, మాకు ఎంతమందో ఈ మంగళగిరి ప్రాంతంలో అనేక సేవా కార్యక్రమాలు చేసిన నాగేశ్వరరావు గారు, మా క్లబ్ వాళ్ళు అందరూ కూడా ఈ విషయంలో సహకరించారు. మా ప్రెసిడెంట్ ఫిజియోథెరపీ డాక్టర్ రాజేష్ రోషన్ గారు, అదేవిధంగా మా జోన్ చైర్మన్ శివశంకర్ గారు, తర్వాత మా కృపానందం, మా బాలస్వామి, మాకు అన్ని విధాల ముందు వెనక బ్యాక్ అంటారే మా ఎన్నెముక లాంటి వాడు మా వెంకట సుబ్బయ్య, వీళ్ళందరూ కలిసి మాకు బెంచి బెంజి అసలు ఈ స్కూల్కు 4 సార్లు రావడానికి ఆయనే కారణం. బెంజి గారు ఇలా అందరూ కూడా నాకు సహకరించి ఈ సేవా కార్యక్రమం చేయటం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సహకరించి చిగురుపాటి వరప్రసాద్ గారు రావటం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా లక్ష్మీరెడ్డి గారు జన విజ్ఞాన వేదిక అధ్యక్షుడు వారు కూడా ఈ సభకు రావటం ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా మా నాయకుడికి నాగేశ్వరరావు గారికి ఎన్నో 100 రోజుల సేవా కార్యక్రమం చేసి ఆ రోజుల్లో జనాన్ని మైమర్పించిన ఆయనకి చిరు సత్కారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా అందరికీ పేరు పేరున పట్టాపురం లయన్స్ క్లబ్ తరఫున, మా గవర్నర్ గోపీచంద్ తరఫున, అందరి తరఫున శుభాకాంక్షలు, అదే కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కోసం మెయిన్గా ఈ ఉద్దేశం అనేది జరుగుతుంది. సో ఈ సదా ఈ సేవల్ని మీరు వినియోగించుకొని విద్యార్థులందరూ కూడా మంచి మార్క్స్ తీసుకొచ్చి ఈ టీచర్స్కి మరియు ఈ స్కూల్కి నేమ్ తీసుకురావాల్సిందిగా కోరుచున్నాను.
మీకు పివిజి రాజు పేరున్నారా? పివిజి రాజు, విజయనగరం. అశోక్ గజపతిరాజు పేరున్నారా? అశోక్ గజపతిరాజు. అల్లు అర్జున్ పేరున్నారా? విన్నారా లేదా? సినిమా యాక్టర్లందరూ తన నటన ద్వారా సినిమాలు నటించి డబ్బులు తీసుకొని జీవితాన్ని చాలా గొప్పగా కొనసాగిస్తున్నారు. నేను చెప్పే పివిజి రాజు, అశోక్ గజపతిరాజులు 1 లక్ష కోట్ల రూపాయల ధనాన్ని సమాజానికి దానం చేశారు. ఎంత? 1 లక్ష కోట్ల రూపాయలు. విజయనగర మహారాజు వాళ్ళకున్న ప్యాలెస్లన్నీ స్కూల్స్కి ఇచ్చారు. వారికున్న ఒక పెద్ద కోటని కాలేజీకి ఇచ్చారు. వారికి ఉన్న 17,000 ఎకరాలని సింహాచలం టెంపుల్కి ఇచ్చారు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే వారి కుటుంబం, వారి జీవితం ప్రజలకు అంకితంగా చేశారు. విప్రో పేరున్నారా? విప్రో సాఫ్ట్వేర్ కంపెనీ, పెద్ద కంపెనీ. దాని అధినేత ఉన్నాడు ప్రేమ్జీ అని. విప్రో అధినేత ప్రేమ్జీ ప్రతి సంవత్సరం 6-7 వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు పేద విద్యార్థుల వాళ్ళ అభివృద్ధి కోసం. ఎంత? 6-7 వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం. ఇన్ఫోసిస్ పేరున్నారా? ఇన్ఫోసిస్ నారాయణమూర్తి, సుధా నారాయణమూర్తి, భారతదేశంలో మొదటి మహిళా సాఫ్ట్వేర్ ఇంజనీర్ సుధా నారాయణమూర్తి. ఆమె కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడతాం.
ఎందుకని భారతదేశంలో ఇలా దాతృత్వం ప్రదర్శించాల్సి వస్తుందంటే, ఎందుకు దానాలు ఇవ్వాల్సి వస్తుందంటే, ఈ సమాజం పూర్తి అసమానతతో ఉంది. భారతదేశంలో ఉన్న 1% వ్యక్తుల చేతుల్లో, భారతదేశంలో ఉన్న 1% వ్యక్తుల చేతుల్లో 50% సంపద, మిగతా 99% మంది ప్రజల చేతుల్లో మిగిలిన 50%. అంత అసమానతలు. ఈ అసమానతల సమాజంలో దాతృత్వం లేకపోతే పేద విద్యార్థులు కానీ పేదలు కానీ అభివృద్ధి కాలేదు. అందువల్ల ఆ దాతృత్వాన్ని ప్రదర్శిస్తున్న లయన్స్ క్లబ్కి ముందుగా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. మీ అందరూ ఒక లక్ష్యం పెట్టుకోవాలి, ఒక గమ్యాన్ని ఆలోచించాలి. మా మిత్రుడు ఒక ఆయన జనార్దన్ రెడ్డి గారిని మన గుంటూరుకి జాయింట్ కలెక్టర్గా కూడా చేశారు. తెలంగాణలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా చేశారు. ఆయన మీ వయసులో ఉన్నప్పుడు 7వ తరగతి చదువుతున్నప్పుడు ఆ స్కూల్కి ఆ జిల్లా కలెక్టర్ వచ్చాడు. అందరిని అడుగుతూ మీరేం చేస్తారు, మీరేం చేస్తారు, మీ భవిష్యత్తులో ఏమవుతారు అని చెప్తూ ఉంటే ఈ లేచి నేను కలెక్టర్ అవుతా అని చెప్పని చేసి చూపించాడు. ఏమన్నాడు? కలెక్టర్ అవుతాను. ఆ అలిన రోజు నుంచి, ఆ సమయం నుంచి కలెక్టర్ అయ్యేదాకా ఇంకా ఎటువైపు చూడాలి, ఇంకా ఏ ఆలోచనలు పెట్టుకోవాలా, ఇంకే లక్ష్యాలు పెట్టుకోవాలా. కలెక్టర్ కావాలంటే ఏం చదవాలి? చదవాలి, సమయాన్ని వృధా చేయకూడదు, వనరులను వృధా చేయకూడదు, గొప్పగా చదవాలి, ఒకే దిశలో చదవాలి, పెద్ద సంకల్పం పెట్టుకోవాలి, ఆ సంకల్ప సాధన కృషి చేయాలి. ఆ తపనతో పనిచేశాడు. పనిచేసి కలెక్టర్ అయ్యాడు. Collector, secretary, special chief secretary ఆ స్థాయికి వెళ్ళాడు. దానికి కారణం ఏంటి? మనసులో ఒక బలమైన కోరిక పెట్టుకోవడం, ఒక బలమైన సంకల్పాన్ని పెట్టుకోవడం.
తర్వాత నాగశర్మ గారు వేదిక మీద.